మన పైన కేసులు పెడతారా? 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన బాబు గారు, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన బాబు గారిని దొంగ కేసు పెట్టి 53 రోజులు జైలుకు పంపిస్తారా? ఏమన్నారు తల్లి? 3,000 కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత 270 కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఇప్పుడు 27 కోట్ల రూపాయల అవినీతి అంటారు. ఎక్కడుందా అవినీతి చూపించమంటే కనీసం చూపించే పరిస్థితిలో ఈ దద్దమ్మ ప్రభుత్వం లేదు. అందుకే బాబు గారు లాగా నేను ఎవరిని వదిలిపెట్టాను, నేను ఎవరిని వదిలిపెట్టాను. ఎవరైతే మన జోలుకు వచ్చారో వాళ్ళ తోలు తీసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఊరూరు ఎర్ర బుక్ చూపిస్తున్నానని ఎర్ర బుక్ మీద కూడా కేసు పెడతారంట. ఈ ఎర్ర బుక్ చూపిస్తున్నారు లోకేష్, అందుకే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు ఈ ప్రభుత్వం. నన్ను అరెస్ట్ చేస్తారంట. చేయండి అయ్యా, నేను ఇక్కడనే ఉన్నా కదా, విశాఖపట్నం ఈస్ట్లోనే ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఏనాడైనా తప్పు చేస్తుంటే ప్రజల ముందర నేను చేసిన తప్పు చూపించు, తర్వాత నన్ను అరెస్ట్ చేయి. అరే నువ్వు పెట్టే చిల్లర కేసులు మేమెందుకు భయపడతామా? బాములకే భయపడింది కుటుంబం మంది. అరే అసలు భయం మన బయోడేటాలోనే ఉంటాయి కదా బ్రదర్. జగన్ దమ్ము ధైర్యంగా నేను పాదయాత్ర చేశా, నీలాగా పరదాలు కట్టుకుని పరదాల యాత్ర నేను ఏనాడు చేయలా. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు, ఒక అన్నగా నేను నిలబడతాను, నువ్వు ముందరికెళ్ళు, నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నేను నీకు అండగా నిలబడతానని చెప్పారు. పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానం తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే అన్ని రకాలుగా ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టారు. ఇంకో పక్కన ఆయన రోడ్డు మార్గంలో రావాలంటే దాదాపు 3 గంటల సేపు ఆయన్ని బార్డర్లో ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించుకున్నారు, లేదు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని.